10 ఏళ్ల కాలంలో Narendra Modi as prime minister ఏ ఒక్కనాడు కూడా క్వశ్చన్కి ఆన్సర్ చేయలేదు. Not even once. ఒక్క సందర్భంలో కూడా ప్రధాని నరేంద్ర మోడీ సభ్యుల ప్రశ్నలకు ఆన్సర్ చేయలేదు. నంబర్ 2, ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా ప్రభుత్వ అధినేత అయినా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం, మీట్ the ప్రెస్కి అటెండ్ కావడం, తద్వారా తమ అభిప్రాయాలు చెప్పడం అనేది ఆనవాయితీ. కానీ ఈ 10 ఏళ్ల కాలంలో నరేంద్ర మోడీ ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా కండక్ట్ చేయలేదు. ఢిల్లీలో కానీ లేదా వేరే ప్రాంతాల్లో కానీ ఎక్కడ కూడా ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా ఆయన పెట్టిన పాపాన పోలేదు. దీనికంటే ముఖ్యంగా పార్లమెంట్లో ఏమంటే ఒక ఆనవాయితీ, సహజంగా లోక్సభలో సభ్యులందరూ కలిసి స్పీకర్ని ఎన్నుకుంటారు, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ని కూడా ఎన్నుకుంటారు. కానీ ఒక సాంప్రదాయం ఏమంటే డిప్యూటీ స్పీకర్గా ప్రతిపక్షానికి చెందిన వారు ఉంటారు. ప్రతిపక్షం అంటే ఇప్పుడు మెయిన్ ప్రతిపక్షం కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్కు చెందిన లీడరు డిప్యూటీ స్పీకర్గా ఉంటారు. కానీ ఇవాళ డిప్యూటీ స్పీకర్ కూడా లేకుండా చేశాడు. ఎందుకంటే ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడు డిప్యూటీ స్పీకర్ అవుతాడనే ఒక దురుద్దేశంతో డిప్యూటీ స్పీకర్ కాకుండా ఆ పోస్ట్ అట్లే ఖాళీ పెడతా వచ్చాడు. కాబట్టి ఏమంటే ఈయనకి ఏమాత్రం కూడా ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు. చివరికి బిల్లులపైన చర్చ జరిగినప్పుడు సహజంగా స్టాండింగ్ కమిటీకి రికమెండ్ చేయడం అనేది ఆనవాయితీ. ఎందుకంటే స్టాండింగ్ కమిటీలో కొద్దిమంది సభ్యులతో ఏర్పాటు అవుతుంది కాబట్టి అక్కడ దాన్ని లోతుగా పరిశీలన చేయడానికి, చర్చించడానికి, అవసరమైన మార్పులు చేయడానికి అవకాశం ఉంది. కానీ ఈయన బిల్లులు ఏవి కూడా స్టాండింగ్ కమిటీకి పంపడు. తర్వాత బిల్లును కూడా ఆదరాబాదరాగా ప్రతిపక్ష పార్టీల వాళ్ళందరూ కూడా సస్పెండ్ చేసి బయటకు పంపించి ఆ బిల్లులన్నీ కూడా పాస్ చేసుకోవడం అనేది ఒక ఇదిగా ఆయన తీసుకొని వస్తూ ఉన్నారు. ఇప్పుడు దీనికి పరాకాష్ఠ ఏమంటే ఎన్నికల్లో ఏ ప్రధాని కూడా మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంతమందో ప్రధానమంత్రులు అయ్యారు. అందులో భారతీయ జనతా పార్టీకి చెందిన అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా ప్రైమ్ మినిస్టర్గా పనిచేశారు. కానీ ఏనాడు కూడా ఏ ప్రధానమంత్రి కూడా ఓపెన్గా కులం పైన లేదా మతం పైన మాట్లాడారు. ఈయన మతాన్ని ఓపెన్గా రెచ్చగొడతా ఉన్నాడు. మన రాజస్థాన్లో పోయి చెప్పాడు, అసలు ఇప్పుడు ఆయన ముస్లింలకు వ్యతిరేకంగా హిందువులను రెచ్చగొట్టడానికి మీ ప్రాపర్టీస్ అన్నీ కూడా లాక్కుంటారు, ముస్లింలకు పంచిపెడతారు, మీ మంగళసూత్రాలు లాక్కుని పంచిపెడతారు, తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు అవి కూడా ముస్లింలకే కట్టబెడతారు. ఇప్పుడు ఏ స్థాయికి పోయినాడంటే నిన్న ఎక్కడో మాట్లాడుతూ అసలు వారు కాంగ్రెస్ అధికారం లేకొస్తే రామాలయాన్ని కూల్చేస్తాడు, మళ్ళీ టెంట్లో పోయి రాముని విగ్రహం పెట్టుకోవాలని, ఇవాళ దేవాలయాలు బుల్డోజర్స్తో కూలుస్తారనే ఒక దుష్ప్రచారానికి దిగజారాడు. ఇది సమంజసమా? అందరూ కూడా ఆలోచించమని కోరుతా ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీకి ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు ప్రకటిస్తున్న లౌకిక పార్టీలు, ప్రత్యేకించి మన రాష్ట్రంలో ప్రధాన పార్టీలుగా ఉన్నటువంటి Telugu Desam party, YSR Congress party, Janasena party, అందులో ఉన్న మేధావులు, రాజకీయ నిష్ణాతులు వారు కూడా ఆలోచించాలి. ఎందుకంటే మీరు మీ అవసరాల కోసమో అవకాశవాదంతోనే మీరు బలపరుస్తూ ఉన్నారు. ఖచ్చితంగా చెప్పగలను, మీకు ప్రేమ లేదని మాత్రం చెప్పగలను. రెండోది కూడా చెప్పగలను, అది తెలుగుదేశం కానీ జనసేన కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇవన్నీ లౌకిక పార్టీలు. మీరు మత పార్టీలని మేము అట్లా ఆపాదించడం లేదు, మీరు లౌకిక పార్టీలే, మీకు ఆ విలువలు కూడా ఉన్నాయి. కానీ ఇవాళ దేశంలో ఇంత దుర్మార్గంగా ముస్లింలకు వ్యతిరేకంగా మెజార్టీ మతస్థులను రెచ్చగొడుతున్న నేపథ్యంలో ఆలయాలు కూలుస్తారు అని రెచ్చగొట్టడం, మంగళసూత్రాలు పంచి చీపిక్కుంటారని చెప్పడం, కాబట్టి ఏమంటే ఇవాళ అందరూ కూడా దీన్ని సీరియస్గా ఖండించాలి, దానిపైన మాట్లాడాలని కోరుతా ఉన్నాం. ఎందుకు ప్రైమ్ మినిస్టర్ ఈ స్థాయికి దిగజారినాడంటే గత 10 ఏళ్ల కాలంలో భారతదేశంలో నరేంద్ర మోడీ గారు చేసిన ఒక్క మంచి పని కూడా లేదని చెప్తాను. మంచి పనే చెడ్డ పని అయినా దాంతో నిమిత్తం లేకుండా 2014 ఎన్నికల్లో ఆయన ఏదైతే చెప్పాడో చెప్పిన దాన్ని ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఆయన రైతుల గురించి మాట్లాడాడు, 2022 కల్లా వాళ్ళకి ఇన్కమ్ డబుల్ చేస్తానన్నాడు, అది జరగలే. సంవత్సరానికి 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ఖాళీలు కూడా భర్తీ చేయలే. దాదాపు ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో 30 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. తర్వాత పబ్లిక్ రంగాన్ని కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాడు. పేదరికాన్ని తగ్గించలేకపోయావు, ధరలు తగ్గించలేకపోయినావు, ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. కాబట్టి ఏమంటే నీవు ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయనందువల్ల ఆ తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి, నీ బలహీనతను బయటకు రాకుండా చేయడానికి ఇవాళ ఓపెన్గా మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టి మెజారిటీ మతస్థుల ఓట్లు పొంది తద్వారా మూడవసారి అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తాం. దానికి రెండో కారణం ఏమంటే, మొదట్లో బాగా బ్రహ్మాండంగా హుషారుగా చెప్పారు, మాకు 370 సీట్లు వస్తాయి బీజేపీకి, ఎన్డీఏకి 400 సీట్లు వస్తాయని చెప్పాడు. మరి ఆ రోజు ఈరోజు స్పష్టంగా కనపడతా ఉంది, చాలా క్లియర్గా అర్థమవుతుంది, ఉత్తరాది రాష్ట్రాల్లో సీట్లు తగ్గిపోతూ ఉన్నాయి, ఇంక్లూడింగ్ గుజరాత్లో కూడా సీట్లు తగ్గిపోతూ ఉన్నాయి, ఢిల్లీలో తగ్గిపోతూ ఉన్నాయి, యూపీలో తగ్గిపోతూ ఉన్నాయి, బీహార్లో కూడా తగ్గిపోతూ ఉన్నాయి. నితీష్ కుమార్ని బెదిరించి వాళ్ళ వైపు తిప్పుకున్నా సరే బీహార్లో తగ్గిపోతూ ఉన్నాయి. వాళ్ళు అనుకున్నట్టుగా సౌత్ ఇండియాలో వాళ్ళు తమిళనాడులో ఒక్క సీటు కూడా గెలవడంలే, కేరళలో 20 సీట్లు ఉంటే ఒక్క సీటు కూడా గెలవడంలే, ఈవెన్ మహారాష్ట్రలో కూడా 48 స్థానాలున్న మహారాష్ట్రలో కూడా వాళ్ళ సీట్లు తగ్గిపోతాయి. కాబట్టి వాళ్ళ బరి తెగించి చెప్పుకోవడానికి ఏమీ లేక మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టి మళ్ళీ అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని నేను కోరే రాజకీయాలకు అతీతంగా విజ్ఞులందరూ కూడా ఆలోచించాలి. అంబేద్కర్ ప్రవచించిన రాజ్యాంగాన్ని నిలబెట్టుకోవడానికి అందరూ కూడా కలిసి రావాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. ప్రత్యేకించి మన రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు, మీరు ముగ్గురు కూడా లౌకిక పార్టీలే, మీరు ఆలోచించాలని కోరుతాను. ఎందుకంటే ఇవాళ అవునన్నా కాదన్నా ఈ రాష్ట్రంలో బలం మీకే ఉంది. తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు బలమైన పార్టీలు. మీరు లౌకిక పార్టీలు. పైగా ఎన్టీ రామారావు గారి కాలం నుంచి ఆ పార్టీ లౌకిక భావాలతో వచ్చింది. అదేవిధంగా అవునన్నా కాదన్నా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టావు. అది వైఎస్ఆర్ నికార్సైన లౌకికవాది అయినా ఆయన ఫ్రమ్ the beginning విద్యార్థి దశ నుండి చనిపోయే వరకు రాజశేఖర రెడ్డి గారు ఏనాడు కూడా మత ఉన్మాదులతో కాంప్రమైజ్ కాలేదు, లౌకికవాదిగా ఉన్నారు. కాబట్టి నేను కోరుతా ఉన్నా, అటు రామారావు గారి ఆయన యొక్క దీన్ని కాపాడాలన్నా, ఆయన లెగసీని ముందుకు తీసుకోవాలన్నా, లేదా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లెగసీ నేను కొనసాగిస్తానని చెప్పేవాళ్ళు ఖచ్చితంగా లౌకిక వాదాన్ని కాపాడడానికి ముందుకు రావాలని కోరుతాను.
సార్, ప్రపంచ.